మన దేశ విద్యా వ్యవస్థ మీద, రిజర్వేషన్ వ్యవస్థ మీద ఒక పంతొమ్మిది సంవత్సరాల కుర్రోడు సుప్రీంకోర్టులో వాదించినటువంటి విధానం చూసి మొత్తం సుప్రీంకోర్టే ఆశ్చర్యపోయింది. అలాగే ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సూర్యకాంత్ గారు కూడా అలాగే నిశ్చేష్టులై ఉండిపోయి ఆ పిల్లవాడి యొక్క ఆవేదన అర్థం చేసుకుని వెంటనే న్యాయపరమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఇది మన దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. ఇలాంటి ఈ యువకులు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు విద్యా వ్యవస్థలో. ఆ అబ్బాయి పాపం నీట్ రాశాడట. నీట్ రాసిన తర్వాత ఐదు వందల ముప్పై స్కోర్ చేశాడు. అది కూడా రెండు సార్లు రాసి పాస్ అయ్యాడు. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో సీటు ఖచ్చితంగా వస్తుందని ధీమాగా ఉన్నాడు. అయితే లాస్ట్ రౌండ్ కౌన్సిలింగ్లో కూడా అతనికి సీట్ రాలేదు. తమ రాష్ట్రంలో అంటే మధ్యప్రదేశ్లోని ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఈడబ్ల్యూఎస్ కోటాను అమలు చేయకపోవడం వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చిందని గ్రహించాడు. తనతో పాటు తనలాంటి ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని భావించాడు. మరొకవైపు ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు సీట్లు అందుబాటులో ఉన్నాయని గుర్తించాడు. ఈ నేపథ్యంలో జనవరి ఆరున స్పెషల్ లీవ్ పిటిషన్ ఫైల్ చేశాడు. తానే సొంతంగా దానిని తయారు చేయడం గమనార్హం. ఆర్థికంగా బలహీన వర్గానికి చెందిన కుర్రాడు, అది రెండుసార్లు నీట్ పాస్ అయిన అతడికి సీటు రాకపోవడాన్ని అత్యున్నత న్యాయస్థానం పరిగణలోకి తీసుకుంది. విధానపరమైన లోపాలు అతడి చదువుకు ఆటంకంగా ఉండడాన్ని గమనించింది. ప్రైవేట్ కళాశాలలో ఈడబ్ల్యూఎస్ కోటాను రాష్ట్ర ప్రభుత్వం నోటిఫై చేయనందున అతని అడ్మిషన్ను తిరస్కరించకూడదని కోర్టు పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెషన్లో అతనికి అడ్మిషన్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ మేరకు నేషనల్ మెడికల్ కమిషన్ మధ్యప్రదేశ్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల ఈ పిటిషన్ విచారణ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ను పది నిమిషాల సమయం ఇవ్వాలని కోరిన అథర్వ సొంతంగా తన వాదనలు వినిపించి విజయం సాధించాడు. అయితే ఈ అబ్బాయి మధ్యప్రదేశ్లోని జబల్పూర్కి చెందిన లాయర్ మనోజ్ చతుర్వేది గారి అబ్బాయి. ఆ విధంగా మొత్తానికి కొన్ని లా పాయింట్లు అయితే వాళ్ళ నాన్నగారి సహాయంతో తీసుకొని సొంతంగా తన యొక్క వేదనని సుప్రీంకోర్టు సాక్షిగా వివరించాడు. ఇందులో రిజర్వేషన్కి సంబంధించి చాలామంది అనర్హులకి సీట్లు వస్తున్నాయి, అర్హులకి సీట్లు రావడం లేదు. ఈ వ్యవస్థ మారకపోతే భవిష్యత్తు చాలా గందరగోళ పరిస్థితి, లేదనుకుంటే ఒక ఎందుకు పనికిరాని వాళ్ళు ఈ విద్యా వ్యవస్థలో ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మారాలి, ఈ వ్యవస్థను మార్చాలి, పూర్తిగా ప్రక్షాళన చేయాలి. అయితే అది చాలా పారదర్శకత్వంగా చేయాలి.